కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆదేశాల మేరకు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆధ్వర్యంలో పార్లమెంటు నియోజకవర్గ నియోజకవర్గ పార్లమెంటు నియోజకవర్గాల వారీగా ఎన్నికల ఫలితాలపైన విశ్లేషణ చేసుకుంటూ రేపు జరగబోయే లోక్సభ ఎన్నికలలో పార్టీ ఏ రకంగా పనిచేయాలి, కార్యకర్తలు ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అని దిశానిర్దేశం చేయడానికి మేము సమీక్షలు నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు వరంగల్ లోక్సభ సమీక్షా సమావేశం జరిగింది. వరంగల్ లోక్సభ పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన మా పార్టీ ప్రతినిధులందరూ మొన్నటి శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు, వివిధ స్థాయిల్లో ప్రజాప్రతినిధులుగా పనిచేస్తున్నవారు, పార్టీ శ్రేణులు దాదాపు ఈరోజు వెయ్యి మంది వరకు ఈ సమీక్షలో పాల్గొనడం జరిగింది. ఉదయము పదకొండున్నరకు ప్రారంభమైన ఈ సమావేశం సాయంకాలం ఐదు గంటల వరకు కూడా కొనసాగింది. పార్టీ శ్రేణుల నుండి, నాయకుల నుండి అనేక సలహాలు, సూచనలు వచ్చినాయి. ప్రధానంగా అమూల్యమైన సూచనలు, సలహాలు కూడా వచ్చాయి. పార్టీ చాలా బలంగా ఉంది. కేసీఆర్ నాయకత్వాన్ని ప్రజలు ఇప్పటికీ బలంగా నమ్ముకుంటున్నారు, విశ్వసిస్తున్నారు. చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనము అధికారాన్ని కోల్పోయాం. కుంగిపోవాల్సిన అవసరం లేదు, పుంజుకొని ముందుకు వెళ్ళాలి అనేదే కార్యకర్తల యొక్క సలహా, సూచన. ప్రధానంగా సంస్థాగతంగా పార్టీ బలహీనంగా ఉన్నది. పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి పార్టీ నిర్మాణాన్ని కొంత మనం పట్టించుకోలేదు. ప్రతిపక్షంగా ఉన్నాం కాబట్టి నిర్మాణం పైన దృష్టి పెట్టాలి, సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయాలి అనేది చాలా ప్రధానమైన సూచన ఈరోజు వచ్చింది. అంతేకాకుండా పార్టీలో బూత్ స్థాయి నుంచి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు ఉండే కమిటీల మధ్యన సరి అయిన సయోధ్య ఉండాలి, సమన్వయం ఉండాలి.
ఈ చైన్ అనేది పటిష్టంగా ఉంటేనే పార్టీ బలంగా ఉంటుంది అనే సూచన వచ్చింది. మూడవది, జిల్లా పార్టీ కార్యాలయాలు అనునిత్యము పనిచేసే విధంగా మనము కార్యాచరణ రూపొందించుకోవాలి. జిల్లా పార్టీలను పటిష్టం చేయాలి, జిల్లా పార్టీ శాఖలను పటిష్టం చేయాలి, మండల పార్టీ శాఖలను పటిష్టం చేయాలి. విశ్వవిద్యాలయాల వారీగా విద్యార్థులతోని సమావేశాలు నిర్వహించాలి. ఎక్కడైతే పొరపాటు జరిగిందో ఆ పొరపాటు సర్దిద్దుకునే విధంగా ముందుకు వెళ్ళాలి అని కార్యకర్తలు సలహాలు ఇవ్వడం జరిగింది. దానిపైన మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. ఇక నుంచి పార్టీ నిర్మాణం పైన దృష్టి పెడతాం, కార్యకర్తలందరినీ కూడా నాయకులను కార్యకర్తలను గుర్తించడం జరుగుతుంది. జిల్లా పార్టీ కార్యాలయాలు కూడా ఇక నుంచి పటిష్టంగా పనిచేస్తాయని చెప్పి కూడా వారు విశ్వాసాన్ని కార్యకర్తలకు ఇచ్చారు. అదేవిధంగా రేపు జరగబోయే లోక్సభ ఎన్నికలలో వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం పైన కేసీఆర్ నాయకత్వంలో గులాబీ జెండాను ఎగరవేస్తామనే ఒక నమ్మకాన్ని కూడా కార్యకర్తలు పార్టీకి ఇవ్వడం జరిగింది. చాలా ఉత్సాహంగా ఈనాటి సమీక్షలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఏమాత్రం కూడా ఇంకేమాత్రం కూడా ఆలస్యం చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వము చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను, గత ప్రభుత్వము అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను రద్దు చేసే ప్రక్రియను, వాళ్ళ తప్పుడు నిర్ణయాలను ఎప్పటికప్పుడు ఎండగట్టాలి. లేకుంటే ప్రజల్లోకి సరైన సమాచారం వెళ్ళకపోతే నష్టం జరుగుతుంది. వంద రోజులలో మేము ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని వాళ్ళు ప్రకటించారు. కానీ ఆ నమ్మకం మాత్రం ప్రజల్లో లేదు. దీన్ని కూడా మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని వారు కోరడం జరిగింది. ఎందుకు కార్యకర్తలకి ఈ అనుమానం వస్తున్నది అంటే, ఈరోజు కూడా మనం పత్రికలలో చూసాం, కర్ణాటక సీఎం సిద్ధరామయ్య గారి ఆర్థిక సలహాదారు బసవరాజ్ రాయరెడ్డి గారు కర్ణాటకలో ఐదు గ్యారంటీలను అమలు చేయలేకపోతున్నాం, ఆర్థిక వనరులు సహకరించడం లేదు, ఆర్థిక వ్యవస్థ కుప్పగూలే ప్రమాదం ఉన్నది, ఈ ఐదు గ్యారంటీలను లబ్ధిదారులను తగ్గించుకునే ప్రయత్నం జరగాలి, దానికి సంబంధించి కొంత హోంవర్క్ కూడా చేయాలి అని చెప్పి బసవరాజు రాయరెడ్డి గారు చెప్పడం జరిగింది. అదే తరహాలో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావటానికి కాంగ్రెస్ పార్టీ ఆకాశమే అద్దుగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. ఆ నాలుగు వందల ఇరవై హామీలను ఆరు గ్యారంటీలను కలుపుకొని నాలుగు వందల ఇరవై హామీలను వంద రోజులలో అమలు చేయాలని మాత్రమే భారత రాష్ట్ర సమితి డిమాండ్ చేస్తున్నది. కాలయాపన చేయొద్దు అని కోరుతున్నది. కాలయాపన జరుగుతున్నట్టుగా ప్రజలందరికీ అర్థమవుతున్నది, మాకు కూడా అర్థమవుతున్నది. దరఖాస్తుల స్వీకరణ, దరఖాస్తుల డిజిటలైజేషన్, వాటి పరిశీలన, ఆధార్కు వైట్ రేషన్ రేషన్ కార్డుకు అనుసంధానం, ఆ తర్వాత బ్యాంక్ అకౌంటు పొందుపరచలేదని మరొకసారి కాలయాపన, విధి విధానాలను గైడ్ లైన్స్ రూపొందించడానికి ఒక మంత్రివర్గ ఉపసంఘం, ఇదంతా చూస్తూ ఉంటే కాలయాపన కొరకే ఇవన్నీ జరుగుతున్నట్టుగా అర్థమవుతున్నది. ముఖ్యమంత్రి గారు కానీ లేదా ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఏ ఒక్కరు కూడా స్పష్టంగా మేమిచ్చిన ఈ ఆరు గ్యారెంటీలను లేదా మేము వివిధ డిక్లరేషన్ల ద్వారా B C declaration, S C declaration, youth declaration, మహిళా డిక్లరేషన్, రైతు డిక్లరేషన్, ఇంకా అనేక డిక్లరేషన్ల ద్వారా రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ రకంగా అమలు చేయబోతున్నారో స్పష్టంగా చెప్పడం లేదు, స్పెల్ అవుట్ చేయడం లేదు. ఉదాహరణకు రైతుల రుణమాఫీ ఉన్నది, ఈ వంద రోజులలో చేయలేము, లేదా ఆరు నెలలకు చేస్తాము, లేదా వచ్చే సంవత్సరం చేస్తాము, లేదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుదుటపడ్డ తర్వాత చేస్తాము, లేదా మేము లోన్స్ కొరకు అప్లై చేసుకున్నాము, కేంద్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సహకారం అడుగుతున్నాము, లేదా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి లోన్స్ కొరకు అప్లై చేసుకున్నాము, అవి వచ్చిన తర్వాత ఇస్తామని ఏదో ఒక ఒక భరోసా ఇచ్చే విధంగా ఏ ఒక్క వాళ్ళు ఇచ్చిన ఏ ఒక్క హామీ మీద కూడా స్పష్టమైన ప్రకటన రావడం లేదు. ఐదులో అది రైతుల రుణమాఫీ కావచ్చు, లేదా రైతు బంధు కావచ్చు, లేదా వరి ధాన్యానికి ప్రతి క్వింటల్కు ఐదు వందల రూపాయల బోనస్ కావచ్చు, మహాలక్ష్మి పథకంలో చెప్పిన విధంగా ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు ఇవ్వడం కావచ్చు, గ్యాస్ సిలిండరు ఐదు వందలకి ఇవ్వడం కావచ్చు, పెన్షన్లు నాలుగు వేలకు పెంచి ఇవ్వడం కావచ్చు, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ విషయంలో కానీ ఏ ఒక్క విషయంలో ఏ ఒక్క హామీ విషయంలో కూడా స్పష్టత ఇవ్వలేకపోతున్నారు.
నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగేది ఏంటంటే, మీరు వంద రోజులలో చేస్తామని అంటున్నారు, సంతోషం, చేయండి. దాని కొరకు మీరు హోంవర్క్ చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, రిసోర్సెస్ని మొబిలైజ్ చేసుకోండి, మేము వద్దనడం లేదు. కానీ రాష్ట్ర ప్రజలకు ఒక నమ్మకం కలిగే విధంగా, రైతాంగానికి ఒక భరోసా లభించే విధంగా ఎప్పుడు చేస్తారు, కనీసము ఆ షెడ్యూల్ అన్న మీరు ఇస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం, మా పార్టీ ఉద్దేశం. అది కూడా మీరు చెప్పడం లేదు. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే మీరు మెల్లగా ఈ హామీలన్నీ నెరవేర్చలేని పరిస్థితులలో కాలయాపన చేయటానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా కనిపిస్తున్నది. మొన్న ఏబిఎన్ ఛానల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇంటర్వ్యూ కూడా నేను చూశాను. ఆయన ఏమంటాడు, మేము తొందరపడుతున్నామని, అప్పుడే అధికారాన్ని కోల్పోయామనే అక్కసుతో మాట్లాడుతున్నామనే మాట ముఖ్యమంత్రి గారు మాట్లాడి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ముఖ్యమంత్రి గారు, డేట్స్ మేము చెప్పలే, లేదా హామీలు మేము ఇవ్వలే. హామీలు మీరు ఇచ్చారు. రాష్ట్ర ప్రజలకు నాలుగు వందల అరవై నాలుగు వందల ఇరవై హామీలు మీరు ఇచ్చారు. మీ హామీలను ప్రజలు నమ్మారు, నమ్మి మీకు ఓట్లేసి గెలిపించారు. ఇప్పుడు మీ బాధ్యత ఏంటంటే, మీరు చెప్పిన విధంగా, ఎన్నికలు కాకముందు మీరు ప్రకటించిన విధంగా, మీరు తేదీలు ఫిక్స్ చేసిన విధంగా వాటిని అమలు చేయాలని మాత్రమే మేము డిమాండ్ చేస్తున్నాం. అది మా అక్కసు ఎట్లయితుంది? మీ గుర్తు చేస్తున్నాం, మీరిచ్చిన హామీలను, మీరిచ్చిన తేదీలను, వాటిని మాత్రమే రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నామే తప్ప మాకు మీరు అధికారంలోకి వచ్చారని ఏ రకమైన అక్కసు లేదు, మాకు ఏ రకమైన ఇబ్బంది కూడా లేదు. ప్రజలు తీర్పు ఇచ్చారు, ఆ తీర్పును గౌరవిస్తున్నాం, ప్రతిపక్ష పాత్రను పోషిస్తున్నాం. ప్రతిపక్ష పాత్రను పోషించే క్రమంలో మీ యొక్క వైఫల్యాలను మీరు ప్రజలకిచ్చి ప్రజలకిచ్చిన హామీలు వాటి నుంచి తప్పించుకునే మీ ప్రయత్నము, కాలయాపన చేసే మీ ప్రయత్నాన్ని మాత్రమే మేము ప్రశ్నిస్తున్నాం తప్ప మరొకటి కాదు. ప్రజల పక్షాన ప్రశ్నిస్తున్నాం. దీన్ని దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. నిన్నటి రోజున భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారు కూడా వారు కూడా ఇదే రకంగా మాట్లాడుతున్నారు. నేను స్ట్రేట్గా భట్టి విక్రమార్క గారిని ఒక విషయాన్ని అడుగుతున్నా.
మీరు దళితులు, నేను కూడా దళితున్నే, మనం దళిత జాతి నుంచి వచ్చాము. రాష్ట్రంలో కేసీఆర్ నాయకత్వంలో దళిత బంధు అనే ఒక పథకాన్ని మనము ఇంట్రడ్యూస్ చేశాం. కొంతమంది కొంతమందికి లబ్ధి జరిగింది. మీ నియోజకవర్గంలో కూడా ఒక మండలానికి పూర్తి స్థాయిలో శాచురేషన్ మోడ్లో మనం దళిత బంధును అమలు చేశాం. రెండవసారి దళిత బంధు ఇచ్చే క్రమంలో కూడా బెనిఫిషరీస్ సెలెక్షన్ జరిగింది. కలెక్టర్స్ అందరూ కూడా బెనిఫిషరీస్ సెలెక్ట్ చేశారు. ఇప్పుడు ఆ బంధు ఆ సోదరులందరూ, ఆ దళిత సోదరులందరూ కూడా దళిత బంధు వస్తుంది అని ఆశతో ఎదురు చూస్తున్నారు. కానీ భట్టి విక్రమార్క గారు ఒక మాట చెప్పలేకపోతున్నారు. దళిత బంధు అనే పథకం కొనసాగుతుంది, బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వం పది లక్షల రూపాయలు మాత్రమే ఇచ్చింది, మేము దాన్ని పన్నెండు లక్షల రూపాయలకు పెంచాము. ఈ పన్నెండు లక్షల రూపాయలను కూడా పలానా నెల నుంచి పలానా రోజు నుండి లబ్ధిదారులకు ఇస్తాం, లేదా ఇప్పటి వరకు ఎంపిక చేసిన లబ్ధిదారులను మేము ఒప్పుకోవడం లేదనో, లేదా వాళ్ళకి ఇచ్చిన వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిన నిధులను కూడా ఫ్రీజ్ చేస్తున్నారు. అంటే దళిత బంధు పైన మీ యొక్క వైఖరి ఏంటి? దాన్ని కూడా మీరు చెప్పడం లేదు. మొన్నటికి మొన్న గృహలక్ష్మి గృహలక్ష్మి మన గృహలక్ష్మి ద్వారా ఏవైతే ఇండ్లు మంజూరైనాయో ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ళన్నింటినీ కూడా మీరు ఒక జీవో ద్వారా క్యాన్సిల్ చేశారు. ఆ గృహలక్ష్మిలో లబ్ధిదారులు చాలామంది పునాదులు కట్టుకున్నారు, గోడలు కట్టుకున్నారు, స్లాబ్స్ కూడా వేసుకున్నారు. పేదవాళ్ళు అక్కడ ఇక్కడ అప్పు చేసి కొంత ఇన్వెస్ట్మెంట్ చేశారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలి కదా. ఆలోచించకుండా అనాలోచితంగా మీరు నిర్ణయాలు తీసుకుంటున్నారు, హామీలు ఇస్తున్నారు. మీ హామీల గురించి ప్రశ్నిస్తే మా మీద ఎదురుదాడి చేస్తున్నారు. ఇది మంచిది కాదు అని కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆరు గ్యారంటీలతో పాటు నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయాలనే ఆలోచన ఉంటే, చిత్తశుద్ధి ఉంటే వాటిపైన స్పష్టత ఇవ్వాలని నేను కోరుతున్నా. వాటిపైన ఒక భరోసా కల్పించే విధంగా ఒక వైట్ పేపర్ పబ్లిష్ చేయాలని నేను కోరుతున్నా. మీరు శ్వేతపత్రాలపైన వైట్ పేపర్ పబ్లిష్ చేశారు, ఫైనాన్సెస్ పైన శ్వేతపత్రాలు ప్రకటించారు, ఇంకా అనేక రకాలుగా పవర్ పైన శ్వేతపత్రాన్ని ప్రకటించారు, జ్యుడిషియల్ ఎంక్వైరీలు కూడా వేస్తున్నారు. మీరు ఇచ్చిన హామీల పైన ఎప్పుడు ఏ హామీని ఏ రకంగా అమలు చేయబోతున్నారో అది కూడా రాష్ట్ర ప్రజలకు చెప్తే వాళ్ళు కొంత నిమ్మలంగా ఉంటారు, కొంత భరోసాతో ఉంటారు. కాబట్టి ఆ ప్రయత్నం చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. మీరు ఇచ్చిన హామీలను, మీరు ఇచ్చిన తేదీలను, మీరు రద్దు చేస్తున్న సంక్షేమ పథకాలను లబ్ధిదారుల తరఫున ప్రశ్నించే ప్రయత్నం చేసినప్పుడు మేమేదో అక్కసు వెళ్ళగక్కినట్టుగా మీరు మాట్లాడుతున్నారు. ఇది పద్ధతి కాదు, భావ్యం కాదు. ఇప్పటికైనా ఈ ఈ హామీల పైన రాష్ట్ర ప్రజలకు, లబ్ధిదారులకు స్పష్టత వచ్చే విధంగా మీ వైపు ప్రభుత్వ పరంగా ప్రకటన ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.